నంద్యాలలో విజయ డైరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. విజయ dairy chairman SV Jaganmohan Reddy board meeting నిర్వహిస్తుండగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిల అక్కడికి చేరుకున్నారు. విజయ డైరీ ఎండీ ప్రదీప్ కుమార్ ఛాంబర్లో ఉన్న భూమా అఖిల తనకు నోటీసు ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చానన్నారు. భూమా విఖ్యాత్ రెడ్డి బకాయి ఉంటే తనకు ఎందుకు నోటీసులు ఇచ్చారని ఎండీ ప్రదీప్ ను ప్రశ్నించారు భూమా అఖిల. చైర్మన్ జగన్మోహన్ రెడ్డి, 8 మంది బోర్డు సభ్యులు మీటింగ్ లో ఉండగా భూమా అఖిల అక్కడికి రావడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ మోహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ విజయ డైరీ జరుగుతున్న అవినీతిపై విలేకరుల సమావేశంలో ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
ఇన్ఆంబిగ్యూటీ ఏముందంటే, ఇప్పుడు కోరం, ఇప్పుడు 12 మెంబర్స్ ఉండేది. దానిలో 2/3, as per AP MACT Act 2/3 వస్తుందని చెప్పి కంటెన్షన్ ఉంది ఇక్కడ.
ఇదేంటిది?
అది union bylaw. When there is a dispute with law and
so ఒక నిమిషం, ఓకే, మీరు కలెక్టర్ గారికి ఇందాక ఏం చెప్పారు?
దేని గురించి?
కలెక్టర్ గారికి ఇందాక మీరు ఫోన్లో ఏం చెప్పారు?
ఇదే మీటింగ్ ఉంది కదా అంటే ఉంది మేడం.
కోరం ఉందా లేదా అంటే కలెక్టర్ గారితో మీరు ఏం చెప్పారు? నేను కలెక్టర్కి ఫోన్ చేసి స్పీకర్ పెడితే బాగోదు. మీరు కలెక్టర్కి సమాధానం, ఇప్పుడు ఇంతసేపు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది కలెక్టర్ గారు మీకు లెటర్ ఇస్తామని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాము.
Okay madam.
మరి
నేను
స్ట్రెంత్ 15 మంది, డైరెక్టర్ స్ట్రెంత్ 15 మంది. Number of directors whose term has been completed అంటే టర్మ్ కంప్లీట్ అయిన వాళ్ళు ముగ్గురు, అంటే 12 మంది ఉన్నారు. 12 మందిలో 9 మంది మాత్రమే మీటింగ్ అటెండ్ అయినారు. 10 మంది సంతకాలు లేవని ఎండి రాసిచ్చిన లెటర్ ఇది. మరి రూల్స్ ప్రకారం 10 మంది సంతకాలు ఉన్నప్పుడు కావాలనుకున్నప్పుడు 9 మంది మాత్రమే సంతకాలు పెడితే ఇది ఎట్లా వర్తిస్తుంది? First point. రెండోది, డైరెక్టర్లని మీరు రద్దు చేసేటప్పుడు ఆ సొసైటీ, ఇది ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. విచిత్రం ఏంటంటే వీళ్ళ సొంత ప్రిస్టేజ్ల కోసము, వీళ్ళ కుర్చీ వీళ్ళ కాపాడుకోవడానికి కోసము సొంత పార్టీ కార్యకర్తలకు బలి చేస్తున్నారు. అంటే మా ఈ డైరెక్టర్ల కింద సొసైటీలకి వాళ్ళు సపరేట్ గా డైరెక్టర్లు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చినారు. పాలు పోసే వాళ్ళు ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ? దాంట్లో వైసీపీ రైతులు ఉండరా? వైసీపీకి ఓటేసే వాళ్ళు లేరా? వాళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టట్టే కదా. అంటే నీ కుర్చీ కాపాడుకోవడం కోసము నువ్వు నీ సొంత పార్టీ వాళ్ళనైనా బలి చేయడానికి మీరు సిద్ధమైనారు. ఈ రోజు నేను అడిగిన దానికి తప్పని ఎవడైనా ఒక్కనైనా చెప్పమని చెప్పండి, నేనే క్షమాపణ చెప్పి పోతా. రైతుల కోసం మాట్లాడకూడదా మేము?
ఇదెక్కడ అన్యాయం అండి? ప్రతిసారి ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చింది మీరు మాట్లాడుకుంటూ పోతే మేమెందుకు ఊరుకుంటాము? పొద్దు నుంచి సాయంత్రం వరకు కాదు, అవసరమైతే 10 రోజులు ఈడే కూర్చుంటా నేను. నా కాన్స్టిట్యున్సీలో నన్ను నమ్ముకున్న వాళ్ళని, నాకు సపోర్ట్ చేసే డైరెక్టర్లని మీరు ఇబ్బంది పెడతారంటే చూస్తూ కూర్చుంటామా? ఎందుకు ఊరుకుంటాము? ఎందుకు కొట్లాడుకుని ఉంటాము? మీరు కుర్చీ కాపాడుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలుపుతారు, మంతనాలు జరుపుతారు. ఎన్టీ రామారావు గారి మీద సడన్ గా ప్రేమ పుట్టుకొని ఎన్టీ రామారావు విగ్రహాలు పెడతారు, మాకు నోటీసులు ఇస్తారు. ఇప్పుడు ఇక్కడికి నేను రావడానికి ఇంకొక ముఖ్య ఉద్దేశం కూడా, నాకు ఏదో నేను బకాయిలు ఉన్నాను, నేను బకాయిలు ఉన్నాను, నేను బకాయిలు ఉన్నాను అని చెప్పి మొత్తుకుంటున్నాడు. నేను బకాయిలు, నేను నిజంగా నేను కట్టేది నీకుంటే నువ్వు ఎందుకు 5 సంవత్సరాలు నాకు నోటీసులు ఇవ్వలేదు? ఇందాక ఎండి చూపించి నాకు ఒకటి చూపిస్తున్నాడు. నేను ఒకటే చెప్పిన, 5 సంవత్సరాలు నాకు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు రాసిమ్మంటే మా అబ్బకి నోటీస్ ఇచ్చినాడంట. మా అబ్బకి నోటీస్ ఇచ్చినాడంట. మా అబ్బకి నోటీస్ ఇస్తే నాకు ఇచ్చినట్ట? నేను పొద్దు నుంచి అడుగుతున్నా, సరే మా తాతగారికి మీరు నోటీస్ ఇచ్చినారు, రిసీవ్డ్ కాపీ ఉంటది కదా, ఆయన కాపీ రిసీవ్ చేసుకున్నట్టు కాపీ ఉంటది కదా, అది చూపించమంటే పొద్దు నుంచి చూపించట్లా. నాకు ఎందుకు 5 సంవత్సరాల నుంచి మీరు నోటీస్ ఇవ్వలేకపోయినారని చెప్పి రాసిమ్మంటే అది రాసి అట్లా. ఇప్పుడు మీడియా మిత్రుల ముందు అందరు మిత్రులందరూ ముందరే కోరం ఉందా లేదంటే చెప్పలేకపోతున్నాడు. కోరము ఉందా లేదంటే చెప్పలేకపోతున్నాడు. ఇదేమి న్యాయం అంటే నాకు అర్థం కావట్లా. ఆయన ఏదో మాట్లాడాడని చెప్పి నేను అది చూసి మాట్లాడితే ఆయనకి నాకు తేడా ఉండదు. డెఫినెట్ గా నేను కొట్లాడతా, నేను ఏదైనా ఇష్యూ పట్టుకుంటే డెఫినెట్ గా కొట్లాడతా. కానీ కావాలనే ఒక ఇష్యూ నుంచి తప్పించుకోవడానికి కొట్లాడను. నా కొట్లాటలో నీతి, న్యాయం, నిజాయితీ ఉంటది. ఇప్పుడు నువ్వు పిచ్చి పిచ్చిగా అడ్డంగా నోటికొచ్చినట్టు నువ్వు ఒక ఆడపిల్ల కూడా చూసుకుని నువ్వు అడ్డంగా నువ్వు మాట్లాడతావు. అదే నేను గొంతెత్తి గట్టిగా మాట్లాడితే నాది అన్యాయం అన్నట్టు చూపిస్తారు. ఇదేంది? కలెక్టర్ గారికి ఎండితో కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు మీరు సొసైటీని రద్దు చేసే పాయింట్ పెట్టడానికి వీల్లేదు అని చెప్తే కలెక్టర్ గారితో మాట్లాడిన మాటలు కూడా మళ్ళీ ఇప్పుడు మార్చి చెప్తున్నాడు. ఇది డెఫినెట్ గా డిస్క్వాలిఫై అవుతుంది. ఈ మీ బైలాస్ ప్రకారంగా కూడా ఒక్క board meeting, general body meeting, ఒక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా అటెండ్ కాకపోతే ఆ డైరెక్టర్ ని రద్దు చేయాలా అని మీ బైలాస్ లో ఉంది.
మళ్ళీ ఇది మాది కాదు రూల్స్, మీ రూల్స్, మీ డైరీ రూల్స్ ప్రకారంగా కూడా మధుసూదన్ రెడ్డి జనరల్ బాడీ మీటింగ్ కి ఒకటి అటెండ్ కాలేదు. లేదు లేదు అటెండ్ అయినారు అంటారా? నా దగ్గర ఆధారం ఉంది. ఇవి మిగతా డైరెక్టర్లందరూ సంతకాలు పెట్టింది. ఇక్కడ Madhusudan Reddy not attended, not attended. మరి ఈయన ఎందుకు మీరు, ఈయన రద్దు అయిపోతే కోరం లేనట్టే కదా. రూల్స్ ప్రకారం ఈయన రద్దు అయిపోతే ఇప్పుడు కోరం లేనట్టే కదా. అట్లా చూసుకున్నా ఎట్లా మీరు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని, మీకు వత్తాసు పలికే వాళ్ళని మీ బైలాస్ ప్రకారంగా కూడా ఒక్క board meeting, general body meeting, ఒక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా అటెండ్ కాకపోతే ఆ డైరెక్టర్ని రద్దు చేయాలా అని మీ బైలాస్ లో ఉంది. మళ్ళీ ఇది మాది కాదు రూల్స్, మీ రూల్స్, మీ డైరీ రూల్స్ ప్రకారంగా కూడా మధుసూదన్ రెడ్డి జనరల్ బాడీ మీటింగ్ కి ఒకటి అటెండ్ కాలేదు. లేదు లేదు అటెండ్ అయినారు అంటారా? నా దగ్గర ఆధారం ఉంది. ఇవి మిగతా డైరెక్టర్లందరూ సంతకాలు పెట్టింది. ఇక్కడ Madhusudan Reddy not attended, not attended. మరి ఈయన ఎందుకు మీరు, ఈయన రద్దు అయిపోతే కోరం లేనట్టే కదా. రూల్స్ ప్రకారం ఈయన రద్దు అయిపోతే ఇప్పుడు కోరం లేనట్టే కదా. అట్లా చూసుకున్నా ఎట్లా మీరు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని, మీకు వత్తాసు పలికే వాళ్ళని మీ ఏమని చెప్పినాడు? ముందుగానే ఇంటిమేషన్ ఇస్తాము పోలీస్ డిపార్ట్మెంట్ కి. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ డిసిఓ గారు, కలెక్టర్ గారు రిటర్న్ గా రాసి ఇచ్చినారు ఎండికి. మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి, ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ లో మీకు మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము, మీరు అంతవరకు కండక్ట్ చేయొద్దని చెప్పి రిటర్న్ గా ఇచ్చినారు ఎండికి. ఇంత హడావిడిగా దొంగచాటుగా ఎందుకు వీళ్ళు బోర్డు మీటింగ్ పెట్టుకోవాలా కోరం లేకపోయినా కూడా అనేది ఇప్పుడు మా ప్రశ్న. ఇప్పుడు ఎస్వి జగన్ ఏం మాట్లాడాడనేది నేను అది డిపార్ట్మెంట్ తో నేను తేల్చుకుంటాను. ఏమైనా అసభ్యంగా మాట్లాడినాడని నాకు అనిపిస్తే నేను కేసు కడతాను, లేదనుకుంటే వదిలేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఏమైపోతుందంటే మేము ఏదైనా అవినీతి, ఆయన చేసే అవినీతి బయట పెట్టేటప్పుడు చాలా గట్టిగా పొద్దున పూట చాలా గట్టిగా మాట్లాడతాడు, ఉదయం పూట చాలా గట్టిగా మాట్లాడి లేదు లేదు నేను అది ఇది అఖిలప్రియ ఎట్లా వస్తుంది అది ఇది అని నా గురించి గట్టిగా మాట్లాడి రాత్రి రాత్రి ఆడవాళ్ళని ఇంటికి పంపించి బతిమాలిస్తాడు. మీరు గేమ్స్ ఆడతారా? మేము నిజాయితీగా ప్రశ్న అడిగినందుకు మమ్మల్ని మీరు తప్పు పడతారా? ఈ రోజు ఇక్కడికి వచ్చినాను, ఏ మాత్రమైన చిన్నపాటి ఇన్సిడెంట్ జరిగిందా అండి? ఏ మాత్రమైన చిన్నపాటు గొడవ జరిగిందా? నేను ఎక్కడ వాళ్ళు మేము ఎదురు పడతామని చెప్పి మా వాళ్ళందరినీ బయటికి పంపించేసినా ఈయన కర్నూలు నుంచి మనుషులు పంపించుకుంటాడా? కర్నూలు నుంచి మనుషులు తెప్పించుకుంటే భయపడిపోతామా మేము? బోర్డ్ మీటింగ్ కి చైర్మన్ కర్నూలు నుంచి మనుషులు ఎందుకు తెప్పించుకున్నాడు అనేది మీకే తెలియాలా? ఎవడు మళ్ళీ మాట వినకుండా బయటికి పారిపోతే వాళ్ళని బెదిరించుకోవాలనో, నేను ఇక్కడికి వస్తున్న సంగతి ఎవరికి తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరికి తెలియదు. సో మనుషులు ఎందుకు పిలిపించుకున్నాడండి? మీ దగ్గర కూర్చున్న డైరెక్టర్లు మీరు మీకు నమ్మకం లేకుండా ఈరోజు సింపుల్ గా నేను ఎండిని కలవడానికి వచ్చిన, ఈయన ఏమన్నా కుర్చీలో కూర్చుంటే నా కుర్చీ నా కుర్చీ నా కుర్చీ అని ఎగురుతున్నాడు. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని చెప్పి ఆయన కుర్చీ ఆయనకే పెట్టినాము. ఎందుకు వచ్చింది పాపం ఆయన కుర్చీ మీద అంత ప్రేమ? ఎప్పుడూ ఆయనకు ఒక సలహా చెప్తున్నాడు చూడండి, కుర్చీల మీద అంత ప్రేమ పెంచుకోవద్దు. ఈ రోజు ఉంటది, రేపు ఊడుతుంది. ఎవరిదైనా కుర్చీల మీద ప్రేమ పెంచుకుంటే ఆ రేపు ఆ కుర్చీ నీకు గత అవుతుంది, పదవి కాదు, ప్రజలు కాదు. ఇప్పుడు నా కుర్చీ నా కుర్చీని ఎగురుతున్నాడు కాబట్టి ఎందుకు వచ్చినా కుర్చీ పక్కన పడేసి ఆయనకే పెట్టుకొని ఈ ఎండి ఆఫీస్ లో వచ్చి కూర్చున్నాము. ఆయన ఎండిని అడుగుతున్నాం, ఎండిని ప్రశ్నిస్తున్నాం, ఈయనకెందుకు అంత ఇది, ఈయనకెందుకు అంత ఉక్రోషం వస్తుంది? అవును, ఏమి మేము ఎమ్మెల్యేగా ఉన్నాము, మమ్మల్ని ప్రశ్నించరా మీడియా? మేము ఏదైనా ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని ప్రశ్నించరా ప్రజలు? ఇళ్ళ కాడికి పోయినప్పుడు మమ్మల్ని ప్రశ్నించరా? మరి నన్ను ఎవడు ప్రశ్నించకూడదు, నేను మోనార్కి, నేను హిట్లర్ అనుకుంటే రేపొద్దున అదే రైతులు నీకు బుద్ధి చెప్తారు, అదే రైతులు మిమ్మల్ని దించుతారు, అదే ప్రభుత్వం మిమ్మల్ని మీకు సపోర్ట్ లేకుండా పోతుంది. ఇప్పుడు ఎండి మీ అందరి ముందర ఏమన్నాడు? నేను కలెక్టర్కి ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నాడా లేదా? కలెక్టర్ కూడా లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు. ఇంకా నేను చంద్రబాబు నాయుడుకే వదిలేస్తున్నా, లోకేష్ అన్నకే వదిలేస్తున్నా, మీరు ఈడ జరిగే అన్యాయాలు కుట్రలు మీ దృష్టికి తీసుకొస్తాను, అసెంబ్లీలో మాట్లాడతాను, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే ఇంకొక సొసైటీ అయినా ఫామ్ చేయండి, దాంట్లోనే రైతులు బాగుపడతారు. ఈ ఇదే కదా మీకు చూపించింది, ఇదేనా? As per bylaw required quorum 10. Bylaw ప్రకారము కోరం ఉండాల్సింది 10, సంతకాలు పెట్టింది 9, కోరం లేనట్టే కదా.